పోలీసు కూడా ఇవ్వస్బాద్ నియోజకంలో కూడా పార్టీ పరంగా మనం కాంగ్రెస్ బాగా బాగా మాట్లాడటం కూడా ప్రేమ లేదు ఇక్కడ ఉన్న కూడా ఉస్బాద్ ప్రేమ లేదు ప్రేమ ఇక్కడ ఆఫీస్

ఎప్పుడూ ఉస్వాళ్ళ తప్పిపో మంత్రి గంటల పండుగ విషయం చాలా దూరమైన విషయం ఏంటంటే చెప్పాను కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులను మన మంత్రితో ఎంత సభలో ఉందని చెప్పి అంటారు

మర బిఆర్ఎస్ పార్టీ బలగైతే బద్ధితంగా ఈ ఒక్క ఉస్మాన్ అలీ నియోజకవర్గం చెయ్యి రాష్ట్రానికి మనం కండిచే పంచి పదాల చేయి కూడా ఈ తెలుసు గొప్ప మా మోదెల్ కూడా తెలుసు చెప్పేం ఏమాయం మంత్రి ఎందువల్ల అవకాశం ఉంటదని తెలుసు అయితే మంచి అవకాశం లే సపరేస్మెంట్ ఉంటాడాల ఎపిడిఎస్ చేయాలట వారిని మంచి

అరే మొన్నగా చాలా మంది గ్రాడ్యుయేట్లు ఉన్నారు సర్తులమ ఉన్నారు చాలా మంది విద్యార్థులు ఉన్నారు among మీ అందరి కూడా నాయకత్వంలో కార్యకర్తలు వీవీ రావాలని హోరెలు వాళ్ళందరూ కూడా తప్పకుండా ఎవర든지 రేపు ఏ క్యాండిడేట్ కోరా माजी కెమెన్ గారు చేశారు ఆ ఆ క్యాండిడేట్ కుష్ణవర్ నియోజకవర్గంలో నుంచి ని గ్రాడ్యుయేట్ శాస్త్రవేద